చక్కిలాలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కిలాలు మెత్తగా ఉన్నాయి. అలాగే నిప్పట్లు ఎంత స్మూత్గా ఉన్నాయి. అన్నీ అండి, అన్ని రకాల ఇక్కడ మొత్తం అన్నీ ఇక్కడ కర్జికాయలు చూసారా, బెల్లం కర్జికాయలు. ఆల్మోస్ట్ 90% ఆఫ్ ప్రోడక్ట్ అంతా కూడా బెల్లంతో తయారు చేస్తారు. అది కూడా ఆర్గానిక్ బెల్లము. నిప్పట్లు చూడండి అక్కడ. ఇక్కడ నిజంగా చాలా మంచి స్వీట్స్, మంచి తినుబండారాలన్నీ తయారు చేస్తున్నారండి. అన్నీ ఎక్కువగా 90% ఆఫ్ బెల్లంతో, అంటే స్వీట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 90% ఆఫ్ ఆర్గానిక్ బెల్లము. మిగిలిన మిక్చరు, నిప్పట్లు, కొన్ని కారం కారం సంబంధించి ఇవన్నీ కూడా, అవన్నీ కూడా ఏంటంటే మంచి ప్రోడక్ట్. అక్కడే వాళ్ళే ఈ మిర్చి అంతా అక్కడే తీసుకుని అక్కడే గ్రైండ్ చేసి అక్కడే తయారు చేస్తారు. ఇవన్నీ కూడా హెల్తీ పర్పస్ మీద ఖచ్చితంగా ప్రతి మెంబరు తిన్న ప్రతి మెంబరు హెల్తీ ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన ఇవన్నీ కూడా ప్లాన్ చేశాడండి. ఈ ఓనర్తో కూడా మీకు మాట్లాడిపిస్తాను. ఎవరైతే ఇక చూడండి, ఇక్కడ గులాబ్ జామ్ ఒకటి షుగర్తో ఉండొచ్చు, ఎందుకంటే గులాబ్ జామ్ వేరే ఆల్టర్నేట్ ఉండకపోవచ్చు. అన్ని న్యాచురల్గా అక్కడక్కడ తయారు చేస్తారు. ఈ షాప్ అడ్రస్ అండి, రిలాక్స్ హోమ్ ఫుడ్. ఇది వచ్చేసి మన అనంతపురంలోని 2వ రోడ్లో మనకి ఉంది. ఇక్కడ 2వ రోడ్లో మీ సేవ అంటే తెలియని వాళ్ళు లేరు అనంతపురం వాళ్ళకి. మీ సేవ, అలాగే పార్క్ అంట, పార్క్ మీ సెకండ్ రోడ్డు పార్క్ అంట. ఆ పార్క్కి ఎదురుగానే ఇక్కడ ఒక పెద్ద బోర్డు ఉంటుందండి, రిలాక్స్ హోమ్ ఫుడ్ అని. ఈ బోర్డు దగ్గరనే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆరో ఉంది దారి అని, అంటే పక్కన సందులేకి వెళ్ళాలి లోపలికి. జస్ట్ సెకండ్ హౌసే, దూరం ఏం కాదు, సెకండ్ హౌస్ మాత్రమే. ఈ గేట్ దగ్గరనే పక్కన మనము లోపలికి వెళ్ళాలి, just second house. Yeah okay, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలా విషయాలు అనంతపూర్ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తుంటాను. Please subscribe my channel. Yeah ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇది అండి హౌస్. అంటే ఇది కూడా ట్రెడిషనల్గా తయారు చేశాడు ఆయన. ఒక ఆలోచనే రిలాక్స్ నాగరాజ్ అని చెప్పేసి ఆయన ఆలోచనే డిఫరెంట్గా చేశాడు. ప్రతిదీ కూడా హెల్తీగా ఉండాలి, ప్రతిదీ ఒక రిలాక్సేషన్లో ఉండాలి అనే ఆలోచనతో ఈయనే రిలాక్స్ నాగరాజ్ గారు నిజంగా ఒక మంచి ఇంటెన్షన్తో పెట్టాడు. ఒక చూడండి, ఒక చెట్టు ఇవన్నీ కూడా అందరు డిజైన్ చేపించాడు. ఒక హౌస్, హోమ్ అంటే హోమే, ఇది షాప్ కాదు, హోమే. హోమ్ ఫుడ్స్ అనే హోమ్లోనే పెట్టాడు. ఇక్కడే నమస్తేనా, నా మీ పేరునా?
నమస్తే అన్న. నా పేరు నాగరాజ్ అండి, రిలాక్స్ నాగరాజ్.
రిలాక్స్ నాగరాజ్ అంటారు.
నాగరాజ్ అంటారు.
ఓకే, యా అన్న, ఇప్పుడు ఈ స్వీట్స్ పెట్టడానికి పర్పస్ నా?
పర్పస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ట్రెడిషనల్ ఫుడ్ కంటే సంప్రదాయబద్ధంగా చేసే వంటకాలకి బాగా ప్రజలు ఇష్టపడుతున్నారు.
Yeah super.
సో మీన్ వైల్ చేద్దామనే ఆలోచన గత 2-3 సంవత్సరాలుగా ఉండింది. కానీ ఆ తర్వాత మా ఇంట్లో ఆడవాళ్ళు కానీ మా అక్క కానీ వీళ్ళంతా ప్రెజర్స్తో పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను.
ఓకే.
ఇప్పుడు చూస్తుంటే పబ్లిక్లో కూడా బాగా ఇంట్రెస్ట్ చూపుతున్నారనే ఆలోచనలో కొద్దిగా ఈ ఆలోచన స్టార్ట్ చేసామండి.
ఎస్ ఎస్, అంతా షుగరేనా ఎట్లా?
అది పరిస్థితి. నో నో నథింగ్ అండి. ఏదో 1 or 2 items sugar ఏదన్నా ఉంటాయి, స్వీట్స్ కొన్ని ఉంటాయి, కానీ ఆల్మోస్ట్ ఆల్ 90% ఆఫ్ the మనం ప్రొడక్షన్ ఏదైతే ఉందో దాంట్లో బెల్లంతో.
Okay
ఇక్కడ కూడా ఒక చిన్న బెల్లం 2 రకాలు ఉన్నాయండి.
okay
ఇప్పుడు ఉండే బెల్లం మార్కెట్లో చాలా మందికి తెలియని విషయం ఏమంటే ఇప్పుడు అమ్మే బెల్లము ఇది షుగర్ కోటెడ్.
okay
అంటే షుగర్ కోటెడ్తో బెల్లం వస్తుంది, అది చాలా మందికి తెలియదు. సో మేము ఆర్గానిక్ టైపు బెల్లం తీసుకున్నాం. దానికి దీనికి దాదాపు 20-25 రూపీస్ దాకా తేడా ఉంది కేజీకి.
okay okay okay, health purpose మీద ఆర్గానిక్ వాడుతున్నారు.
కానీ మేము no compromise. ఆర్గానిక్ that oil కానీ దీనికి సంబంధించిన ఫుడ్ గ్రైన్స్ కానీ అన్ని ఒరిజినల్ మంచి క్వాలిటీ తీసుకొని మనమే దాన్ని గ్రైండింగ్ చేసుకోవడం, తయారు చేసుకోవడం, తర్వాత మనము ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాం, అంటే వండిస్తున్నాము.
Yeah okay yeah yes
మనం రెడీమేడ్గా బయట ఏదో పిండి తేవడం అది తేవడం అట్లాంటివన్నీ లేకోకుండా it's only for health purpose.
yeah yeah
Public కూడా ఇది టేస్టీగా ఉండి అన్నీ అంటే రిపీట్ అవుతారు కదా అనేది కూడా మా ఉద్దేశం.
okay
so దీని అంత సమిష్టి కృషితో చాలామంది వర్క్ చేస్తున్నాం.
yeah
అందులో నా వైఫ్ sister Anuradha, మా wife పేరు ఆశ, తర్వాత మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక యజ్ఞంలాగా స్టార్ట్ చేసాం.
yeah okay,
ఇంకా 5 రోజులు అయిందండి, కానీ వెరీ గుడ్ రెస్పాండ్ అయింది ప్రజల్లో మాత్రం చాలా బాగుందండి, excellent.
yes yes, రెస్పాన్స్ బాగుందన్న? Yes yes, okay, super, thank you.
Okay.
చూశారు కదా ఆయన మాటలు. యా, ఇక్కడ చూడండి, నాకు కూడా టేస్ట్ చేయడానికి ఇచ్చారు, టేస్ట్ చేశాను. నిజంగా సుతిమెత్తగా ఉందండి ఈ కర్జికాయ. నిజంగా ఇంత సుతిమెత్తగా నేను ఎప్పుడూ తినలేదు. అది కూడా బెల్లం, అసలు సూపర్ టేస్ట్ ఉంది అసలు. అలాగే ఇక్కడ చూడండి, వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. రా మెటీరియల్ తీసుకొచ్చి అన్ని వీళ్ళే ప్రిపేర్ చేసి మొత్తం తయారు చేస్తారు. ఇది వచ్చేసి కోవా కర్జికాయలు అంట ఇవి. అలాగే బాదుషాలు కూడా అలాగే రెడీ చేస్తున్నారు. అలాగే ఈ ఇంకా మైసూర్ పాకులు, అలాగే లడ్డూలు, ఇవన్నీ కూడా వీళ్ళే ఓన్ ప్రిపరేషన్ అండి. అది కూడా రా మెటీరియల్ తెచ్చి ఓన్ ప్రిపరేషన్ చేస్తారు. వెనకాల సైడ్ అంతా మేకింగ్ చూస్తున్నారు కదా, మేకింగ్ అంతా ఎలా ఉందో చాలా నీట్గా చేస్తున్నారండి. ఇలాంటి హోమ్ ఫుడ్డే ప్రతి ఒక్కరికి కావాలి హెల్తీ పర్పస్ మీద. Okay, thank you very much అండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యా ఓకే, ఇక్కడ విజిట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయండి, హెల్తీగా ఉండండి. ఓకే నాగరాజు అన్న, చాలా నిజంగా మీకు చాలా thanks అన్న. చూడండి లేడీస్ అంతా ఎలా పర్చేజ్ చేస్తున్నారు. దొరకట్లేదండి ప్రొడక్ట్, అసలు దొరకట్లేదు, అంత అవుట్పుట్ ఉంది, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. Okay, thank you very much friends. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి, టేస్ట్ చేయండి, హెల్తీగా ఉండండి. Thank you very much.